Welcome to Vision five T V. ఇప్పటి వరకు ఒక్క ఫ్లాప్ కూడా తీయని డైరెక్టర్ ఎవరంటే టక్కును గుర్తొచ్చే పేరు ఎస్ఎస్ రాజమౌళి. ఇప్పటి వరకు ఆయన తీసిన పన్నెండు సినిమాలు విజయాలే. ఒక్కొక్క సినిమాకి ఏళ్ళకి ఏళ్ళు టైం తీసుకుని జక్కన్నలా చెక్కుతూనే ఉంటారు రాజమౌళి. ఆ కష్టం ఆడియన్స్కి స్క్రీన్ పై కనిపిస్తూనే ఉంటుంది. ఇక బాహుబలి, త్రిబుల్ ఆర్ చిత్రాలతో అంతర్జాతీయ స్థాయిలో ఇండియన్ సినిమాను నిలబెట్టారు రాజమౌళి. అలాంటి దర్శక ధీరుడిపై ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్ ఓ డాక్యుమెంటరీ రూపొందించింది. తాజాగా ఈ విషయాన్ని ప్రకటిస్తూ ఇందులో ఏం చూపించబోతున్నామో కూడా చెప్పుకొచ్చారు. మోడర్న్ మాస్టర్స్ పేరుతో తీసిన ఈ డాక్యుమెంటరీ సిరీస్ ఆగస్టు రెండు నుంచి నెట్ఫ్లిక్స్లో ప్రచారం కానుంది. ఒక మనిషి జీవితంలో ఎన్నో బ్లాక్ బస్టర్లు, అంతులేని ఆశయం, మరి ఈ దిగ్గజ దర్శకుడు ఆ స్థాయిని రాబట్టడానికి ఎంత కష్టపడ్డారు అనేది మోడర్న్ మాస్టర్ ద్వారా తెలుసుకోవచ్చు. ఆగస్టు రెండు నుంచి నెట్ఫ్లిక్స్లో అంటూ ఓటీటీ సంస్థ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఈ డాక్యుమెంటరీని అనుపమా చోప్రా సమర్పిస్తున్నారు. ఇందులో ప్రముఖ హాలీవుడ్ దర్శకుడైన జేమ్స్ కామెరన్, జో రూషో, అలానే కరణ్ జోహార్, ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్, రానా వంటి స్టార్ రాజమౌళిపై అభిప్రాయాలను తెలియజేసుకున్నారు. అలానే జక్కన్నతో వారి అనుబంధాన్ని పంచుకున్నట్లుగా తెలుస్తుంది. ఆప్లాజ్ ఎంటర్టైన్మెంట్స్ ఫిల్మ్ కంపెనీ మీద స్టూడియోలతో కలిసి నెట్ఫ్లిక్స్ ఈ డాక్యుమెంటరీని రూపొందించింది. డెబ్బై ఏడు నిమిషాలు ఈ డాక్యుమెంటరీ ఫిల్మ్తో రాజమౌళి సినీ ప్రయాణం, పలు ఇంటర్వ్యూలను కూడా చూపించబోతున్నారంట. ఇక కెరీర్ విషయానికి వస్తే రాజమౌళి చివరిగా టూ థౌజండ్ ట్వంటీ టూలో త్రిబుల్ ఆర్ సినిమాతో ఆడియన్స్ను పలకరించారు. రామ్ చరణ్, ఎన్టీఆర్తో కలిసి చేసిన ఈ మల్టీ స్టార్ ఇండియన్ బాక్స్ ఆఫీస్ను షేక్ చేసింది. ఏకంగా మన దేశానికి ఆస్కార్ను కూడా తెచ్చిపెట్టింది. ప్రస్తుతం మహేష్ బాబుతో తన తర్వాత ప్రాజెక్టును ప్రారంభించారు రాజమౌళి. దీని ప్రీ ప్రొడక్షన్ పనులు శరవేగంతో జరుగుతున్నాయి. ఇందులో ఇండోనేషియా నటి చెల్సియా అలిజో ఇన్ప్లాని హీరోయిన్ గా నటిస్తుందంటూ టాక్ కూడా ఉంది. కానీ కాస్టింగ్ పై ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. త్వరలోనే ఈ సినిమా సెట్స్ పైకి వెళ్లే అవకాశం ఉంది. ఇప్పటికీ ఈ సినిమా స్క్రిప్ట్ వర్క్ పూర్తయినట్లు తెలుస్తుంది. రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ ఈ సినిమాకి కూడా కథ అందిస్తున్నారంట.